కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్తారు. ఎయిర్పోర్ట్లో విహారీ డల్లుగా ఉండటం, తన మెడలో కండువ తీసి పక్కన పెట్టడం చూసిన కనక మహాలక్ష్మి, ఏంటండి అమెరికా వెళ్ళే విమానం వెళ్ళిపోయిందా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటే, లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, పోనీ ఏదైనా మర్చిపోయారా అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటే, లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, మరేమైంది అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నీ మెడలో ఉన్న తాళి నిజం కానీ మన పెళ్ళి అబద్ధం అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. అంటే ఏంటి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నీ మెడలో తాళి కట్టాల్సిన అసలు పెళ్లి కొడుకుని నేను కాదు, ప్రకాష్. నిజంగానే మన పెళ్ళొక అబద్ధం కనక మహాలక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మి చీరకు ఉన్న కొంగుముడిని విప్పదీసి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.